ఆ మానవ బాలుడు ఎంతో సంతోషంగా ఉన్నాడు. అయినా ఏదో ఒక రోజున వాడు తన జాతి వాళ్ల దగ్గరకు వెళ్ళక తప్పదని నాకు తెలుసు. ఆ తర్వాత ఒక రాత్రి రచ్చబండ దగ్గర తోడేళ్ల పెద్దలందరూ సమావేశమయ్యారు. ఎందుకంటే షేర్ఖాన్ అనే పెద్ద పులి ఆ అడవికి తిరిగి వచ్చాడని తెలిసింది. ఆ మానవ బాలుడి భవిష్యత్తు గురించే ఆ సమావేశం.
షేర్ఖాన్ ఈ బాలుణ్ణి చంపేస్తాడు. ఇతన్ని కాపాడే వాళ్ళని చంపేస్తాడు. అయితే మనందరం కలిసికట్టుగా ఒక నిర్ణయానికి వచ్చినట్టేగా. ఈ విషాదకరమైన విషయాన్ని వాళ్ళ నాన్నకి చెప్పి ఒప్పించాల్సిన బాధ్యత నాదే. రామా, దయచేసి కాస్త ఇలా వస్తావా?
వస్తున్నాను అకీలా.
ఈ సభ ఒక నిర్ణయానికి వచ్చింది. ఇక ఆ మానవ బాలుడు మన దగ్గర ఉండకూడదు. అతన్ని వెంటనే పంపించేయాలి.
పంపించేయాల?
నన్ను క్షమించు రామా, మనకి మరో దారి లేదు.
కాని కాని ఆ మానవ బాలుడు నా సొంత కొడుకుతో సమానం. అతన్ని రక్షించడం మనందరి ధర్మం కాదంటారా?
చూడు రామా, మనందరం కలిసి ఎదిరించినా ఆ పులిని ఓడించలేము.
కానీ అతన్ని ఒంటరిగా అడవిలో వదిలేస్తే ఎలా బతుకుతాడు?
అఖిల, ఈ విషయంలో నేను సాయం చేయగలను.
నువ్వా బగీరా? ఎలా?
మానవులు ఉండే సురక్షితమైన గ్రామం నాకు తెలుసు. మోగ్లీ నేను కలిసి చాలా సార్లు అక్కడికి వెళ్ళాము. అందువల్ల వాడు నాతో వస్తాడు.
అలాగే, కానీ ఇక ఏమాత్రం ఆలస్యం చేయకు. జాగ్రత్త సుమా.
అమ్మా. హాయ్. బగీరా.